కొడంగల్ నియోజకవర్గం మద్దూరులో విలేకరుల సమావేశంలో కొడంగల్ అభివృద్ధిపై రేవంత్ దమ్ముంటే చర్చకు రావాలంటూ డీకే అరుణ రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రేవంత్ రెడ్డి నేను ఏం చేశానో అడుగుతున్నావు కదా, నీకు దమ్ముంటే చర్చకు రా, మనిద్దరం మీడియా సమక్షంలోనే గద్వాలకు పోదాం, ఇక్కడ కొడంగల్లో తిరుగుదాం, ఎవరేం చేశారో తెలుస్తుంది కదా, ఇచ్చిన హామీలు అమలు చేయడం చేతగాక నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. అరుణమ్మ గెలుపును అడ్డుకునేందుకు రేవంత్ అండ్ టీం కుట్రలు చేస్తోంది. ఒక్క ఆడబిడ్డను ఎదుర్కొనేందుకు కాంగ్రెస్ నేతలు గడ్డల్లా మాటలు దాడి చేస్తున్నారు. కల్వకుర్తి నుంచి వస్తే కొడంగల్ ప్రజలను గెలిపించారు కదా, ఎవరు ఎన్ని కుట్రలు చేసినా మూడోసారి మోదీ ప్రధాని కావటం ఖాయం. దేశం కోసం, దేశ భవిష్యత్తు కోసం, మన కోసం, మన పిల్లల కోసం మోదీ నాయకత్వం మనకు అవసరం. అరుణమ్మ గెలిస్తేనే అభివృద్ధి, కేంద్రంలో మోదీ, ఇక్కడ అరుణమ్మ గెలిస్తేనే తెలంగాణ పాలమూరు అభివృద్ధి చెందుతుందని అన్నారు.
మహబూబ్ నగర్ పార్లమెంటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో ఇవాళ మహబూబ్ నగర్ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీని గెలిపించాలని ప్రజలందరినీ కోరుతూ కూడా ప్రతి ఒక్క మండలంలో 3-4 గ్రామాల్లో ప్రజల్ని కలుసుకుంటూ ప్రజల లోపల అందరితో కూడా ఈ దేశం కోసం మోదీ గారి నాయకత్వం, మళ్ళీ ఈ దేశంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు కాబట్టి దేశమంతా నరేంద్ర మోదీ గారి వైపే చూస్తూ ఉంది. దేశమంతా నరేంద్ర మోదీ గారే మళ్ళీ ప్రధానమంత్రి ఉండాలని కోరుకుంటున్నారు. ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం, దేశంలో మన పిల్లల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం, ఈ దేశంలో ధర్మం నాలుగు పాదాలుగా నడవడం కోసం ఈ దేశంలో ప్రజలందరినీ కూడా నేను కోరుతా ఉన్నా. ఈ యొక్క పార్లమెంట్ ఎన్నిక, ఈ ఎన్నికలు దేశం కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు, ఢిల్లీలో ఎవరు అధికారంలో ఉండాలని జరుగుతున్నటువంటి ఎన్నికలు. ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నది నరేంద్ర మోదీ గారే, రేపు మళ్ళీ వచ్చేది నరేంద్ర మోదీ గారే. కాబట్టి మన పాలమూరును కూడా అభివృద్ధి చేసుకోవడానికి, మన పాలమూరులో ఉన్నటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సాగునీరు కానీ, తాగునీరు కానీ, విద్య కానీ, వైద్యం కానీ, రోడ్లు కానీ, రైలు మార్గాలు కానీ, కొత్త రైళ్లు కానీ, ఐఐటి, ట్రిపుల్ IT కాలేజీలు కానీ, ఈరోజు ఏ రకంగా నేను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే కేంద్రంలో నరేంద్ర మోదీ రేవంత్ రెడ్డి గారికి ఓట్లేసి ముఖ్యమంత్రిని చేసిండ్రు. బయటికి వెళ్ళి వచ్చిన, అచ్చంపేటకి వెళ్ళి ఇక్కడికి వచ్చినా, కల్వకుర్తికి వెళ్ళి ఇక్కడికి వచ్చినా, ఈ ప్రాంతంలో ప్రజలు గతంలో 2 సార్లు ఎమ్మెల్యే గెలిపించిన టీడీపీ నుంచి, మొన్న కాంగ్రెస్ నుంచి ముఖ్యమంత్రి అవుతా, నేను ముఖ్యమంత్రి అవుతా అంటే ఓట్లేసి గెలిపించారు.
నేను ఈ ప్రాంతం ప్రజల్ని ఒకటే కోరుతున్నా, మీరు గెలిపించింది ముఖ్యమంత్రిని చేసింది. ఇప్పుడు ఆయన చేయాల్సిందేంది? మీకు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల మాట నిలబెట్టుకున్నారే. అది నిలబెట్టుకున్నాకనే ఓట్లు అడగాలి. ఈ ఓటు కేంద్రం కోసం, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవ్వడం కోసం. ఈ ఓటుకు కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వేసే ఓటు కాదు. ఈ ఎన్నికల్లో దేశంలో కాంగ్రెస్ పార్టీ లేదు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు. రాహుల్ గాంధీ యూపీ నుంచి పారిపోయి కేరళకు పోయిండు. ఈరోజు ప్రధానమంత్రి క్యాండిడేటే, ప్రతిపక్షాలకు ప్రధానమంత్రి క్యాండిడేట్లే లేరు. కాబట్టి ప్రజల్ని, కొడంగల్ ప్రజల్ని కానీ పాలమూరు పార్లమెంట్ ప్రజల్ని కానీ నేను కోరుతా ఉన్నా, ఇక్కడ అరుణమ్మ గెలుపును అడ్డుకోనికే శతవిధాల రేవంత్ రెడ్డి గారు అడ్డుపడతా ఉన్నారు. అడ్డగోలుగా అడ్డకు నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడుతున్నారు, అవమానిస్తున్నారు. ఒక మహిళ అనే గౌరవం కూడా లేకుండా మాట్లాడుతున్నారు. డీకే అరుణమ్మ ఏం చేసింది, ఏం చేసింది అని అడుగుతున్నాడు. నేను ఒకటే అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, నేను ఏం చేసినా నా ఎంబడ్రా, నీవు కూడా కొడంగల్లో నిలబడి నువ్వేం చేసినావో నువ్వు చూపి, డీకే అరుణమ్మ గద్వాల ఎమ్మెల్యేగా ఉండి ఏం చేసిందో డీకే అరుణమ్మ చూపిస్తుంది. మనం దానికి నువ్వు తయారున్నావా? తయారుంటే రా, నువ్వు ఇద్దరము రెండు బండ్లు వేసుకొని మీడియాని తీసుకొని పోదాం కదా. నేనేం చేసినో డీకే అరుణమ్మ చూపిస్తుంది, నువ్వేం చేసినావో కొడంగల్ నువ్వు చూపి. ఇట్లా ఉట్టి ఉట్టి మాటలు మాట్లాడి ప్రజల్ని మోసం చేసి ఈ ప్రాంతానికి అన్యాయం చేసే పని చేయొద్దు నువ్వు. ఎందుకంటే ఈ ప్రాంతం వాడవు కానీ ఈ ప్రాంతం అంతా తెలంగాణనే కాదు, ఒక్క మహబూబ్నగరే కాదు, తెలంగాణ కూడా అభివృద్ధి జరగాలంటే నరేంద్ర మోదీ గారు గెలవాలి, కేంద్రంలో నరేంద్ర మోదీ గారు గెలవాలి, ఇక్కడ డీకే అరుణమ్మ గెలవాలి. అప్పుడే ఈ యొక్క రాష్ట్రం అభివృద్ధి, మన పాలమూరు అభివృద్ధి సాధ్యమవుతుంది. రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? తనని గెలిపియాలని, తనని గెలిపిస్తేనే అభివృద్ధి జరుగుతుందని, తనను గెలిపిస్తేనే రైలు మార్గాలు వస్తామని. రైలు మార్గాలు వచ్చేది కేంద్ర ప్రభుత్వం నుంచా రాష్ట్ర ప్రభుత్వం నుంచా మొట్టమొదటిగా ప్రజలందరూ గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. ఈరోజు పాలమూరు రంగారెడ్డికి నిధులు అడిగిండ్రు. మరి నరేంద్ర మోదీ గారు నిధులు ఇస్తారు రేపొద్దున. ఆ నిధులు తేవాలంటే అరుణమ్మ ఉండాలా లేదా అరుణమ్మ గెలవాలా లేదా? కోసం మరి మీ అక్క చెల్లె అందరూ, మీ ఇంటి ఆడబిడ్డ, మీ ఇంట్లో మీ అక్క నిలబడింది, మీ ఇంట్లో మీ చెల్లె నిలబడింది, చిన్నపిల్లలు మీ ఇంట్లో మీ తల్లి నిలబడింది అని భావించి మరి పాలమూరు బిడ్డని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి నమస్కారం చేసి కోరుకుంటున్నా. కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి, భారీ మెజార్టీ కొడంగల్ నుంచి ఇవ్వండి. 50,000 కాంగ్రెస్ కాదు, 50,000 డీకే అరుణమ్మకి ఇవ్వాలని చెప్పి నేను మీ అందరినీ నేను కోరుతున్నాను.
బంద్ చేయండి. ఒక్క ఆడపిల్లని ఎదుర్కోనికి ఇంతమంది రాబందుల లెక్క మీద పడి ఈరోజు నా మీద దయ్యాల్లాగా పడి రోజుకొకటి మాట్లాడుతున్నాడు. నేను పాలమూరు ప్రజల్ని కోరాలని కోరుతున్నా, ఈ మహబూబ్నగర్ పార్లమెంటు ప్రజలందరినీ కోరుతున్నా, అదేవిధంగా కొడంగల్ నియోజకవర్గంలోని ప్రజలంతా కోరుతున్నా, ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం ఈ ప్రాంతం బిడ్డని గెలిపియండి, పాలమూరు బిడ్డని గెలిపియండి, పాలమూరుకు సేవ చేసే అవకాశం కల్పియండి. 2 సార్లు ఓడిపోయినా ఈసారి గెలిపియండి. ఈసారి గెలిపించి మీ ఆడబిడ్డ గౌరవం నిలబెట్టండి, ఈ పాలమూరు గౌరవాన్ని నిలబెట్టండి. ఢిల్లీలో నా గొంతు వినిపించే అవకాశం కల్పించండి. ఈ పాలమూరు ప్రజలకు సేవ చేసే అవకాశం ఇవ్వండి. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పాలమూరు అభివృద్ధి కోసం ప్రతి ఒక్క నిధులు నరేంద్ర మోదీ ఇచ్చే ప్రతి పథకము ప్రజలకు చేరవేయాలంటే ఇక్కడ డీకే అరుణమ్మని గెలిపియండి. దేశం.